అదే ఉత్సాహంగా ఉన్నారంటే అది మీ పట్టుదల దానికి మనస్ఫూర్తిగా అందరికీ అభినందనలు శుభాభినందనలు ఒక హిస్టారికల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఈరోజు మళ్ళీ ఒక చరిత్ర తిరగ రాయడానికి మనందరం ఇక్కడ సమావేశం అయ్యాం ఇప్పుడే కొల్లు రవీంద్ర గారు చెప్తూ రాబోయే నలభై రోజుల్లో ఏ ఏ కార్యక్రమం చేయాలి ఏ విధంగా మీరందరూ ప్రజల్లోకి వెళ్ళాలి ప్రజల్లో చైతన్యం వెట్ట చేయాలని చాలా స్పష్టంగా చెప్పారు ఇప్పుడే కరీముల్లా అయితే బీసీ సాంగ్ కూడా చాలా బాగా చేశారు ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న మంచి సాంగ్ తీసుకొచ్చారు అది చూసిన తర్వాత నాకు అనిపించింది బీసీలకు లేని నైపుణ్యం ఏంటి అడుగుతున్నా బీసీల్లో లేని నాయకత్వం ఏంటని అడుగుతున్నా ఇన్ని ఉన్నాయి ఏ పని కావాలన్నా సమాజానికి ఆ పని చేసేది మా బీసీలే తప్ప వేరే వాళ్ళు కానే కాదు ఎవరన్నా ఒక మనిషి అందంగా తిరగాలంటే శుభ్రంగా ఉండాలంటే ఆ బట్టలు తిరికేది కూడా బీసీలే ఇంకొక పక్కన ఎవరైనా అందంగా ఉండాలంటే హెయిర్ కటింగ్ కూడా చక్కగా చేసేది మా బీసీలే దేవుణ్ణి ప్రార్థించాలంటే దేవుడు ఎట్టున్నాడో చూడాలంటే ఆ కార్యక్రమం కూడా చేసేది మా బీసీ శిల్పులే మీరు ఉండడానికి ఒక అందంగా ఇల్లు కట్టాలంటే ఎవరు కడతారు ఆ ఇల్లు అంటే అందులో కూడా బీసీలే మొత్తం వీళ్ళే ఉంటారు ఇంకెవరు లేరు ఒక వడ్రింగ్ కావచ్చు ఒక కార్పెంటర్ కావచ్చు లేకపోతే ఒక మేషన్ కావచ్చు అందరూ బీసీలే ఉంటారు అందరూ కూడా అంటే మనం అందరం ఒక విషయం ఆలోచించుకో పెళ్లి జరగాలన్నా ఒకప్పుడు ముందుగా గుర్తొచ్చేది నేరుగా స్వర్ణకారుడే గుర్తొస్తాడు ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేది మంగళ సూత్రానికి ఆర్డర్ ఇచ్చే తర్వాతనే పెళ్లి కార్యక్రమాలు ప్రారంభించేవాళ్ళం అంటే ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుని ఒకసారి ఆలోచించాల్సింది జనాభాలో యాభై శాతం బీసీలు అనునిత్యం ఏ కార్యక్రమం కావాలన్నా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసేది బీసీలు పనులన్నీ చేశారు కానీ మీకు రాజకీయ ప్రాధాన్యత లేదు ఆర్థిక వెసులుబాటు లేదు అందుకే మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేసిన ఏకైక నాయకుడు ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి ప్రారంభమైంది ఆయన ఒకటే చెప్పారు మీలో వెన్ను దట్టి లేపారు బీసీలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు మీ కష్టాలు అర్థం చేసుకుని కార్యక్రమాలు చేపట్టిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అక్కడి నుంచి మనం ఒకసారి చూస్తే రాజకీయ చైతన్యమే కాదు రాజకీయాల్లో ప్రాధాన్యత ఇచ్చారు ఆ రోజు మీరు సారి మనం ఆలోచించుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ చూశారు వేదికపై నాయకులందరినీ చూశారు మీరు మాజీ మంత్రులు ఉన్నారు ఐదు సార్లు మంత్రులైన ఉన్నారు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలు ఉన్నారు నేను అడుగుతున్న ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా కనపడస్తారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా అది తెలుగుదేశం పార్టీ విశిష్టత అది తెలుగుదేశం పార్టీ బీసీలను పైకి తీసుకొచ్చిన విధానం ఈరోజు ఏ రాజకీయ పార్టీనో చూడండి నాయకుడిని పెంచరు చెడు పనులు చేపించి ఆ నాయకుని చెడగొట్టి అక్కడి నుంచి ఇష్టాను రాజ్యంగా వీళ్ళకు బానిసత్వాన్ని నేర్పిస్తారు తప్ప నాయకులు పెంచే కార్యక్రమం చేయడం లేదు అందుకే మీరు ఒకసారి చూస్తే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మంత్రులుగా దీర్ఘకాలికంగా నాయకత్వాన్ని తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్క మాటలో చెప్పాలంటే బీసీ నాయకత్వాన్ని ఏర్పాటు చేసిన ఒక ఫ్యాక్టరీ ఒక యూనివర్సిటీ తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడి నుంచి ఇంకొక పక్క మీరు ఆలోచిస్తే స్థానిక సంస్థల్లో మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై పర్సెంట్ రిజర్వేషన్లు పెడితే నేను వచ్చిన తర్వాత దాన్ని ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచి తద్వారా కొన్ని లక్షల మందిని నాయకులుగా తయారు చేశాం ఒక నాయకుడికి ఒక అవకాశం కావాలి అప్పుడే ఏ తమ్ముడు కూర్చోడమా మా కూర్చోండి కూర్చో అప్పుడే ఆ నాయకుడు తన ప్రతిభని చూపించే అవకాశం వస్తుంది అవకాశం రాకపోతే ఏ నాయకుడు కూడా నాయకుడిగా చలామణి కాలేరు నాయకత్వ లక్షణాలు పెంచుకోలేరు ఈ రోజు మీరు చూస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో ఉండే రిజర్వేషన్ ఇరవై నాలుగు పర్సెంట్ చేశారు అంటే పది పర్సెంట్ తగ్గించేశారు పదిహేడు వేల మంది మనకుండే స్థానిక సంస్థల్లో ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఇక్కడ ఇద్దరిని మహనీయులకు మనం దండలేసి నివాళులర్పించా ఒకటి పూలే గారు రెండు ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో వెనుకబడిన వర్గాల్ని ముందుకు తీసుకొచ్చింది పూలే గారు ఆలోచిస్తే ఆ తర్వాత ఆచరించింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఆ తర్వాత మీరు ఒకసారి ఆలోచిస్తే నేను వచ్చిన తర్వాత కూడా నేను ఒకటే ఆలోచించాను ఆర్థికంగా మిమ్మల్ని ఏ విధంగా పైకి దేవాలో ఆలోచించాం మన నాయకుడు కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఏ ఏ పని మీరు చేస్తారు వృత్తి పనులు ఆ వృత్తి పని కూడా ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుందో అలాంటి పనులన్నీ ఇచ్చారు